2026 సంవత్సరం రాహువు సంచారం వల్ల కొన్ని ప్రత్యేక మార్పులను చూడబోతుంది. రాహువు రెండుసార్లు సంచారం చేయడంతో ద్వాదశ రాశులపై దీని ప్రభావం ఉంటుంది. ముఖ్యంగా మూడు రాశుల వారికి చిన్నపాటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ పరిణామాలపై అప్రమత్తంగా ఉండాలి. 2026 నుండి 2026లో రాహువు రెండుసార్లు సంచారం చేస్తాడు. ఇది ద్వాదశ రాశుల వారి జీవితంలో అనేక మార్పులను తీసుకువస్తుంది. రెండుసార్లు రాహువు సంచారం చేయడంతో కొన్ని రాశుల వారికి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ రాశుల వారు చిన్నపాటి సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. 2026 గ్రహాలు ఎప్పటికప్పుడు వాటి రాశులను మారుస్తూ ఉంటాయి. గ్రహాల సంచారంలో మార్పు జరిగినప్పుడు అది అన్ని రాశుల వారిపై ప్రభావాన్ని చూపిస్తుంది. 2025 పూర్తి కాబోతోంది. త్వరలోనే 2026 రాబోతోంది. కొత్త సంవత్సరం ఆనందంగా ఉండాలని, అన్నీ కలిసి రావాలని అందరూ కోరుకుంటారు. అయితే రాహు కారణంగా కొత్త సంవత్సరంలో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. 2026లో రాహువు రెండుసార్లు సంచారం చేస్తాడు. ఇది ద్వాదశ రాశుల వారి జీవితంలో అనేక మార్పులను తీసుకువస్తుంది. రెండుసార్లు రాహువు సంచారం చేయడంతో కొన్ని రాశుల వారికి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ రాశుల వారు చిన్నపాటి సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాల్సి ఉంది. మొత్తంగా 2026లో రాహువు రెండు సంచారాలు ద్వాదశ రాశులపై ప్రభావం చూపుతాయి. ముఖ్యంగా కొన్ని రాశుల వారికి చిన్నపాటి సమస్యలు ఎదురైనప్పటికీ సరైన జాగ్రత్తలు తీసుకుంటే వాటిని అధిగమించవచ్చు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని అప్రమత్తంగా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.